Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనకు ఒక విజిటింగ్ ప్లేస్ అనమాట. సో పిల్లలు వచ్చారు కదా హాలిడేస్కి, సో వాళ్ళని తీసుకెళ్ళడానికి ఏదో ఒక ప్లేస్ కావాలి. సో ఇలా ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఆలోచించే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అది కూడా మీరు విజయవాడలో ఉన్నట్లయితే మీకు ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. మేమైతే మంగళగిరి దగ్గర ఉన్న ఎకో పార్క్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మనకు మంగళగిరి దగ్గర ఎంట్రన్స్లో ఎయిమ్స్ కాలేజ్ గేట్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది. ఈ ఎయిమ్స్ కాలేజ్కి రెండు గేట్లు ఉంటాయి. సో ఇది మంగళగిరి సైడ్ ఉన్న గేట్ ఉంది కదా, సో అక్కడ అనమాట. దానికి పక్కన ఉన్నదే మనకి ఈ ఎకో పార్కు. సో ఇదైతే పార్క్ బయట మీకు కనిపిస్తున్నది. సో దీనికి లోపలికి ఎంట్రీ ఫీజు కూడా ఉంటుంది. సో ఎక్కువేమి ఉండదు మనకు. పెద్దవాళ్ళకైతే 20 రూపీసు, చిన్న వాళ్ళకైతే 10 రూపీసు. జస్ట్ పార్క్కి అయితే ఇది ప్రైజు. మనకు పార్క్ కాకుండా లోపల వ్యూ పాయింట్స్ ఉంటాయన్నమాట. అంటే ట్రెక్కింగ్కి వచ్చేసి మనకు ఎక్స్ట్రాగా 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పిల్లలకైతే మనకు 5 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి మాత్రమే ఛార్జ్ చేస్తారు. బిలో 5 ఇయర్స్ కిడ్స్కి ఎటువంటి ఛార్జ్ ఉండదన్నమాట. సో మనకు తక్కువే. ఇక్కడ ప్లేస్ చాలా పెద్దది, మనం చూడడానికి కూర్చొని ఎంజాయ్ చేయడానికి అంతా చాలా బాగుంటుంది. మనకు ఫుడ్ అంతా అలో ఉంటుంది లోపలికి, ఏం రిస్ట్రిక్షన్ ఏం ఉండదు. మనం ఫుడ్ క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు లోపలికి. మేమైతే పార్క్ అండ్ వ్యూ పాయింట్ చూడడానికి రెండింటికి టికెట్ తీసుకున్నాము. సో మేమైతే ఫస్ట్ పార్క్కి వెళ్ళకుండా వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ 2 వేస్ ఉంటాయి మనకు. నేరుగా వెళ్ళిపోతే మనకు పార్క్ వస్తుంది, అలా కాకుండా సైడ్గా ఒక పైకి ఉంటుంది అనమాట వే. ఇది వచ్చేసి వ్యూ పాయింట్కి. సో ఫస్ట్ వ్యూ పాయింట్ చూసుకొని తర్వాత పార్క్కి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే పార్క్లో పిల్లలు ఆడి అలసిపోతే మళ్ళీ ఇలా పైకి ఎక్కడానికి ఇబ్బంది పడతారనేసి ఫస్ట్ మేము వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాము. సో చాలా బాగుంది. మనకేంటంటే వ్యూ పాయింట్ చూడడానికి 1.5 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. సో అక్కడైతే నడవడానికి కొంచెం స్లాంటింగ్గా ఉంటుంది కాబట్టి, అంటే పైకి ఎక్కడం కదా, సో చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఎందుకంటే మనకు దారి వే వచ్చేసి మనకు చాలా చిన్నగా ఉంటుంది. పిల్లలతో జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట, ఎందుకంటే అది బాగా జారిపోతుందన్నమాట. సో మనకు చాలా స్లాంటింగ్గా ఉంటుంది కాబట్టి జారే ఛాన్సెస్ ఉన్నాయి. సైడ్గా జాగ్రత్తగా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు. పిల్లలు అటు ఇటు పరిగెట్టకుండా చూసుకోవాలి, ఎందుకంటే మొత్తం ముళ్ళ చెట్లు ఉంటాయి కదా రెండు వైపులా. సో కిందకి జారితే ముళ్ళ చెట్లలో ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది. సో అక్కడక్కడ రెస్ట్ తీసుకోవచ్చు మనం ఎక్కువసేపు నడవలేకపోతే. నేనైతే అలసిపోయాను. సో వాటర్ బాటిల్ తీసుకోవడం మంచిది, ఎందుకంటే మనం అంత దూరం నడిచి అసలు అలసిపోతామన్నమాట. సో నేనైతే చాలా అలుపు వచ్చింది నడిచేటప్పుడు. అక్కడక్కడ ఆగి కాస్త రెస్ట్ తీసుకొని తర్వాత నడిచాను. ఎక్కువ దూరం లేకపోయినా కానీ అలా పైకి ఎక్కడం కదా, అలసిపోతాం ఎవరైనా. చూడండి చాలా చిన్నవే ఉంటుంది.
మనం దిగేటప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎక్కుతూ వెళ్తున్నప్పుడు వ్యూ చూశాను అక్కడక్కడ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి. పిల్లలు అటు ఇటుగా పరిగెట్టకుండా కొంచెం నెమ్మదిగా వెళ్ళేటట్టు. వే అంటే ఆ వే మనకు అలా ఉందన్నమాట, జారిపోతున్నట్టు, జాగ్రత్తగా వెళ్ళాలి. సో వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇది వుడెన్తో కట్టిన వ్యూ పాయింట్ చూడండి. సో ఇక్కడ నిల్చొని అందరూ చక్కగా అంతా చూడొచ్చు, ఫొటోస్ దిగొచ్చు, బాగుంటుంది. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. సో ఇక్కడ నేచర్ని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మా పిల్లలైతే చక్కగా ఫొటోస్ అవి దిగారు, నేను కూడా ఫొటోస్ దిగాను. సో ఇక్కడ ఫొటోస్ దిగేసినాక కాసేపు అలా పైకి వెళ్ళి కూర్చొని కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే డైలీ వాకర్స్కి ఏంటంటే మంత్కి 300 అలా ఛార్జ్ చేస్తారు. డైలీ వాకర్స్కి ఇయర్లీ వచ్చేసి 3000 పే చేయొచ్చు అనమాట అలాగా. సో ఈ ఛార్జెస్ అన్నీ డీటెయిల్డ్గా మనకు ఎంట్రన్స్లోనే ఒక బోర్డు మీద రాసేసి ఉంటారు. సో మనం ఫోటోషూట్ ఏమైనా చేసుకోవాలంటే మనకు డైలీ 500 ఉంటుందన్నమాట, ఒక రోజుకనమాట 500 ఉంటుంది. ఏదైనా పార్టీస్ ఇలాంటివి చేసుకోవాలనుకుంటే 3000 అలా పే చేయాలని ఉంది. సో డీటెయిల్డ్గా అక్కడ ఉంటుంది, మీకు ప్రాబ్లం ఏం లేదు. సో చెప్పాను కదా, వ్యూ పాయింట్ చూసేసాక కొంచెం పైకి వచ్చి అలాగా కొండపైన కూర్చున్నాం మేమంతా. కూర్చొని కాసేపు డ్రింక్ అవి తాగి కాస్త రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట. మా పిల్లలు అక్కడక్కడ సెటిల్ అయ్యారు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కూర్చున్నాము. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి, నడిచేటప్పుడు జారితే చాలా కష్టం. సో నీట్గా చిన్నగా చూసుకొని మేమంతా రన్నింగ్ షూస్ వేసుకొని వచ్చాము. ఎందుకంటే షూస్ వేసుకుంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది నడవడానికని అందరం షూస్తోనే వచ్చాము. సో పిల్లలు చూడండి పైకి ఎక్కి కూర్చున్నారు ముగ్గురు, చింటూ, బిట్టు, మింటూ. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకి ఇలాంటివి చాలా ఇష్టం ఉంటుంది కదా, అసలు ఎక్కడం, దిగడం, పరిగెట్టడం, సో ఆడుకోవడం, ఏదైనా కొత్త ప్లేసులు చూడడం, ఇలాంటివి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొద్దిగా మనం దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. సో అందరూ కూర్చొని బాగా కాసేపు రెస్ట్ తీసుకున్నాము. సో మా పాప చూడండి, సో దిగుతుందనమాట. ఇవి కొంచెం కష్టం, పిల్లల్ని చేయి పట్టి దిగిపించాలి, జారిపోతుందని చెప్పాను కదా. మాకు ముందు కొంతమంది టీనేజర్ పిల్లలు వచ్చారు. వాళ్ళల్లో కూడా ఒక అమ్మాయి జారి పడిపోయింది కిందకి. అంటే పడిపోయిందంటే అక్కడక్కడే లేండి, కింద పడిపోవడం కాదు, ప్రమాదం ఏం లేదు, జస్ట్ జారింది. కొంచెం జాగ్రత్తగా, పెద్దవాళ్లే జారిపోతున్నారు కాబట్టి చిన్నపిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది మనకు. సో వెళ్ళేటప్పుడు కూడా పరిగెట్టి పరిగెట్టి వెళ్తే స్లిప్ అవుతుంది, అందుకే కొంచెం నిదానంగా వెళ్ళమని చెప్పాలి పిల్లలకి. సో మేమైతే ఇప్పుడు మళ్ళీ వ్యూ పాయింట్ చూసేసుకొని వెనక్కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు పార్క్కి వెళ్దామని. మధ్య మధ్యలో అక్కడక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ అంతా బాగుంది కదా అని కొంచెం ఫొటోస్ తీసుకున్నాము.
సో మనకేంటంటే వ్యూ పాయింట్, ఇది వుడెన్ వ్యూ పాయింట్ ఉంది కదా, సో ఇది కాకుండా ఇంకొకటి ఉందన్నమాట. ఇదైతే మనకు తక్కువ డిస్టెన్స్లోనే ఉంది. ఇంకొక ట్రెక్కింగ్ ఇంకొక ప్లేస్ ఉంది, అది మనకు 4 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో దీన్ని నడిచేసరికి పిల్లలతో చాలా కష్టమైంది. వాళ్ళని అరుచుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పుకుంటూ తీసుకొని పోయేసరికి కష్టమైంది కాబట్టి వాళ్ళు వెళ్ళాలన్న ఆత్రం ఉంది వాళ్ళకి. 4 కిలోమీటర్స్ ఉండేది కూడా వెళ్దాం వెళ్దాం అన్నారు, కానీ నాకైతే వద్దు వీళ్ళతో కుదరదు అనుకొని వెళ్ళలేదు. సో ఇప్పుడైతే పార్క్లోకి ఎంట్రన్స్ ఇస్తున్నాం మనము. చూడండి, పార్క్ ఎంట్రన్స్లోకి వచ్చాము. సో పార్క్ ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. సో లోపలైతే మనకు జిమ్ ఉంటుంది అండ్ పిల్లలు ఆడుకునే ఈ స్లైడ్ కానీ ఇంకా ఉయ్యాలు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. సో మనకు రెస్ట్ తీసుకోవడానికి హట్స్ కూడా 2 ఉన్నాయి. సో అక్కడ కూడా కూర్చొని మనకు కూర్చోవడానికి కూడా చక్కగా బెంచెస్ అవి కూడా ఉన్నాయి. సో చూడండి, ఇదైతే జిమ్ అనమాట. సో మా పిల్లలన్నీ ట్రై చేస్తున్నారు. సో పక్కనే మనకు ఇంకా పార్క్ కూడా ఉంది. సో అన్నీ పిల్లలకి సరదాగా ఉంటుంది. కొంచెం టైం ఫ్యామిలీతో వస్తే టైం స్పెండ్ చేసుకోవడానికి మంచిగా ప్లేస్ కూడా ఉంది. మీరు ఏదైనా ఫుడ్ అవన్నీ వండుకొని తీసుకొని వచ్చుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చక్కగా కూర్చొని తినచ్చు. ఏదో స్కూల్ పిల్లలు వచ్చారు మేము వచ్చిన రోజు. చూడండి, అక్కడంతా కూర్చొని ఉన్నారు. సో స్కూల్ పిల్లలు అలాంటి వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. పిల్లలైతే ఈ జిమ్ ప్లేస్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. సో ఇది అయిపోయిన తర్వాత ఈ ఆత్రం కొద్దిసేపే ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ట్రై చేసేసి మళ్ళీ ఇక పార్క్ సైడ్కి వచ్చేసాము. సో ఇక్కడ చూడండి, మా బిట్టు ఏం చేస్తున్నాడో అవన్నీ పట్టుకొని బ్యాలెన్సింగ్గా వాటిపై నుంచి నడిచి రావాలి. సో బిట్టు అది ట్రై చేశాడు. సో ఇలాగ ప్రతి ఒక్కటి అందరూ ట్రై చేశారు. సో ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక పోల్ లాగా కట్టున్నారు. సో దానిపైన బ్యాలెన్సింగ్గా నడుచుకుంటూ రావాలి. మా చింటూ వస్తున్నాడు చూడండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. చూడండి, పక్కన కూడా అన్నీ మనకి ఏదో కట్టెలతో కట్టేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. మా మిన్ను కూడా ట్రై చేస్తుంది చూడండి. ఇటు సైడ్ అంతా ఇవి ఉన్నాయన్నమాట. ఇలా ఎక్కేటివి, దిగేటివి, ట్రై చేసేటివి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇది దాటి అటు పోతే మనకు స్లైడ్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఉయ్యాల అవన్నీ ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఒకదాని తర్వాత ఒకటి కదా, మనకు జిమ్లో కాసేపు గడిపేశారు పిల్లలు. తర్వాత వచ్చేసి ఇక్కడ. సో అన్నీ ట్రై చేసేసిన తర్వాత మళ్ళీ వాటిపైన పడతారనమాట. ఉయ్యాలు, స్లైడ్ వీటి మీద పడతారు. సో ప్రస్తుతానికైతే వీళ్ళు ఇవన్నీ ట్రై చేస్తున్నారు. సో దీని పక్కనే ఉంటుంది మనకు పార్క్ కూడా. I mean slide, ఉయ్యాల ఇవన్నీ చెప్పాను కదా, తిరిగేటివి, అలాంటి రైడ్స్ అన్నీ అక్కడ ఉంటాయన్నమాట. చూడండి, మనం చిన్నప్పుడు టైర్ కట్టుకొని ఉయ్యాలు ఊగేవాళ్ళం. సో అవి కూడా ఉన్నాయి. పిల్లలకు అదొక ఎక్స్పీరియన్స్. ఈ కాలం పిల్లలు ఎప్పుడు అవి చేసుంటారు కదా, ఇక్కడికి వస్తే అవి ఉన్నాయన్నమాట. సో దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనము. టైర్కి ఇలా కట్టి కూడా ఉయ్యాలు ఊగుతారా అని వాళ్ళకి డౌట్ వస్తుంటుంది. సో ఇప్పుడు చెప్పాను కదా, ఈ జనరేషన్ పిల్లలకి అసలు తెలియదు అది. సో ఇలాంటి చోటికి వచ్చినప్పుడు సో పాతకాలంలో ఇలానే కట్టుకుని ఊగేవాళ్ళని మనం చెప్పచ్చు కదా చక్కగా.
సో మా పిల్లలు కూడా బాగా ట్రై చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. సో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో పిల్లల్ని తీసుకొచ్చామనుకో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచిగా మనకు ఇక్కడ క్లైమేట్ కూడా బాగుంటుంది. అంటే ఎక్కువగా చెట్లు అన్నీ ఉన్నాయి కదా, సో బాగా మంచిగా ఉంటుంది. మనం మంచిగా చక్కగా ఏదైనా వండుకొని వచ్చి కూర్చొని పిల్లలతో పిల్లలు ఆడుకొని కాసేపు ఏదైనా తినేసి వెళ్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత చెప్పాను కదా స్లైడు తిరిగేటివి ఇలాంటివన్నీ ఉంటాయని. ఇది ఇటు సైడ్ అనమాట, ఉయ్యాలన్నీ ఉన్నాయి చూడండి. సో మనం పైకి పట్టుకొని వేలాడేటివి అన్నీ ఉన్నాయన్నమాట, రకరకాలు ఉన్నాయి. సో ఇక్కడ కూడా అన్నీ ట్రై చేయాలి కదా, మా పిల్లలు అన్నీ ఎక్కారనమాట, ఒక్కటి కూడా వదలరు. ఒకరొకరు కొట్టుకోవడం, ఎక్కడం, అరుచుకోవడం ఇదే గోల. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో వీళ్ళని కొద్దిసేపు చూసుకుంటూ ఉన్నాం మేము కూడా. సో మనకు అంతసేపు నిలబడాల్సిన అవసరం కూడా లేదు. బెంచెస్ చాలా ఉన్నాయి చెట్ల కింద, మనం వెళ్ళి పిల్లల్ని గమనించుకుంటూ ఆడ కూర్చోవచ్చు, ప్రాబ్లం ఏం లేదనమాట. పెద్దోళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు, పిల్లలు చక్కగా ఆడుకుంటారు. ఇది పెద్దల ఉయ్యాలు కూడా ఉంది, నేను ఒకసారి ట్రై చేశాను. చాలాసార్లు పార్క్లో నేను గమనించాను, చిన్నపిల్లలు ఆ పార్క్లో కూడా పెద్దోళ్ళు కూర్చొని ఉయ్యాలు ఊగేస్తుంటారు, అన్నీ ఎక్కేస్తుంటారు. బట్ నేను ఎప్పుడు చేయను. ఉంటుంది నాకు కూడా ఉయ్యాలు ఎక్కాలి ఊగాలని ఉంటుంది, కానీ బట్ పిల్లల కోసం చేసినవి అవి మనం అనవసరంగా మన వెయిట్ పడితే అవి పాడైపోతాయి, విరిగిపోతాయి కదా. సో అందుకని నేను ఎక్కను. ఇదైతే పెద్దవాళ్ళది కాబట్టి దీన్ని నేను ట్రై చేశాను. సో నాకు బాగా అనిపించింది. అసలు ఈ ఉయ్యాల కోసం పిల్లలు తెక్కొట్టుకుంటున్నారు, ఇది నాది, నేను ఫస్ట్ వచ్చానంట, ఇంకా వేరే పిల్లలు అందరూ వచ్చేది నేను వచ్చాను రా ఫస్ట్, నేను వచ్చాను రా ఫస్ట్ అని దెబ్బలాడుకుంటున్నారు. సో నేను కూడా ఒకసారి ఊగాను దీంట్లో కూర్చొని. సో కొద్దిసేపు నేను చెప్పాను కదా చాలా బెంచెస్ అన్నీ వేసుంటారు, మనకు ప్రాబ్లం ఏం లేదు అని. సో ఇక్కడ మేము కూర్చొని స్నాక్స్ అవి తిన్నాము. తినేసిన తర్వాత ఇంకొక వే ఉంది పైకి వెళ్ళడానికి. నేను చెప్పాను కదా ట్రెక్కింగ్కి మనకు 4 కిలోమీటర్స్ వరకు ఉంటుందని. సో చాలా దగ్గరలో వేసున్నాయి మనకు వెళ్ళటానికి. సో ఇదొక వే అనమాట. పిల్లలకి ఏంటంటే ఆ 4 కిలోమీటర్స్ తిరగాలని ఉంది కానీ బట్ వాళ్ళు అంటారు కానీ అంత దూరం తిరగలేరు. ఇక్కడంతా పొద్దున తిరిగారు, ప్లస్ ఇక్కడ మధ్యాహ్నం అంతా ఆడారు. సో వాళ్ళు అలసిపోతారని నేను తీసుకెళ్ళలేదు. ఇదేదో ఊరికే వెళ్ళి చూద్దాం పై వరకు అని చెప్పేసి తీసుకెళ్ళాను. సో పై వరకు వెళ్ళాము. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ కిందకు వచ్చేసాము. ఎక్కువసేపు ఉండలేదు, ఎందుకంటే ఈవినింగ్ అయిపోతుంది కదా. సో మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోవాలి. సో ఇక్కడే లోపల పార్క్ దగ్గర కొంచెం ముందు అటు ఇటు వెళ్తే మనకేంటంటే ఇక్కడ ఏదో నర్సరీ ఉంది చూడండి. సో కొన్ని కొన్ని ఉన్నప్పుడు అక్కడ నేను ఊరికే వీడియో తీసాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటని. సో ఇక్కడ ఏంటో ఒక స్టేజ్ లాగా ఉంది మనకు, అందరూ కూర్చొని చూసేలాగా. చిన్నదే అయితే పెద్దది కాదు. ఇదొకటి అనమాట, చక్కగా కూర్చోవచ్చు, చాలా ఉన్నాయి. సో తర్వాత ఇంకొంచెం అలా వెళ్తే ఇంకొక హట్ ఉంది మనకి. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఒకటి ఉంది. సో ఇక్కడ కూడా చక్కగా ఫోటోలు దిగడానికి మంచి ప్లేస్ అనమాట ఇది. చక్కగా వాళ్ళు ఎవరో క్రికెట్ ఆడుకుంటున్నారు అక్కడ.
సో మేమైతే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇక రిటర్న్ అయిపోయాము. పిల్లలైతే బాగా ఆడి అలసిపోయారు. చూడండి, ఇప్పుడే నడవలేని పిల్లలు 4 కిలోమీటర్స్ నడుస్తానని చెప్తున్నారు. సో ఇది అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ డిన్నర్కి బర్కాస్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసి ఒక మిక్స్డ్ మండి ఫుల్ ప్లేట్ ఆర్డర్ చేసుకున్నాము. ఆర్డర్ చేసుకొని మంచిగా తినేసి ఇక రిటర్న్ అయిపోయాము ఇంటికి. రిటర్న్ అయిపోయేటప్పుడు పక్కనే మనకు ఇది ఎక్కడంటే కానూరులో అనమాట. కానూరులో ఉన్న బర్కాస్. సో అక్కడ పక్కనే ఉన్న స్వీట్ షాప్ చెర్రీస్ ఉంది కదా, దాని పక్కనే ఇది. డిన్నర్ అయిపోయాక పక్కనే ఉన్న చెర్రీ షాప్కి వెళ్ళాము స్వీట్స్ కోసం. అక్కడ సంపూర్ణేష్ బాబు కనిపించారు. సో జస్ట్ ఊరికనే ఎలా హాయ్ చెప్పి ఫొటోస్ దిగాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.